Welcome to icon politics. రాజకీయాల్లో ఎప్పుడు ఎలా వ్యవహరిస్తారో ఆ పార్టీ అని ఈ పార్టీ అని ఏం ఉండదు. రాజకీయాల్లో ఇదేంటి శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరంటారు. మరి అది నిజమేనేమో అనిపిస్తుంది కొంతమంది ప్రవర్తన చూస్తుంటే. మరి విజయసాయి రెడ్డి మొన్నటిదాకా జగన్ భజన చేసిన విజయసాయి రెడ్డి వాళ్ళ పవన్ గారు భజన చేస్తున్నారేంటో ఈ విషయం మీద మన ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరేమంటారు? విజయసాయి రెడ్డి పవన్ కళ్యాణ్ ని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధమైపోతున్నట్టు కనిపిస్తుంది మరి నాకైతే. మరి మీకేమనిపిస్తుంది మేడం?
అంటే రాజకీయాల్లో మనము ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడు ఆశ్చర్యపడాలంటే ఈ రాజకీయ పార్టీలు మేనిఫెస్టోల ప్రకారం ఎన్నికయ్యి, మేనిఫెస్టోలు చూపించి ఎన్నికయ్యి, ఆ తర్వాత మేనిఫెస్టోలు అమలు పరిస్తే ఆశ్చర్యపోవాలి. అమలు పరచకపోతే ఇంకేముంటది? అట్లాగే వీళ్ళ ప్రవర్తన కూడా అంతే. మనమేం ఆశ్చర్యపోవక్కర్లా. ఇదే విజయసాయి రెడ్డి Pawan Kalyan ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి అని చెప్పి అతను ఎక్కువ రెమ్యునరేషన్స్ తీసుకుంటున్నాడని అసందర్భంగా, అయోమయంగా, అనాలోచితంగా వెళ్ళి పార్లమెంట్లో మాట్లాడాడు. రెమ్యునరేషన్లు ఏంటి, ఈ రెమ్యునరేషన్లు ఏంటి, ఈ గోల ఏంటి అని. అసలు హీరోల రెమ్యునరేషన్ల వల్లే సినిమా బడ్జెట్లు పెరిగిపోతున్నాయి, తద్వారా నిర్మాతలు నష్టపోతున్నారు, ఇలా ఏవో రకరకాల వ్యాఖ్యానాలు చేశాడు. చూస్తే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదంటే విజయసాయి రెడ్డి దృష్టిలో మనుషులు కనిపించరు. అతనికి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, తద్వారా చేసే చెత్తా చెదారము, క్విడ్ ప్రోకోలు, సూట్ కేస్ కంపెనీలు, అవి సిబిఐ వాళ్ళు పట్టుకుంటే A2గా ఉండటాలు, ఇట్లాంటివన్నీ విజయసాయి రెడ్డికి బాగా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే
లుకౌట్ నోటీసులు ఇచ్చినందుకేనేమో కదా మేడం ఈ బాధ అంతా. లుకౌట్ నోటీసులు జారీ చేశారు కదా ఎక్కడికి వెళ్ళకూడదని.
ఎక్కడికి వెళ్తాడులేండి, ఎక్కడికి వెళ్తాడు? కాకపోతే ఏంటంటే లుకౌట్ నోటీస్ కంటే కూడా ఆస్తులు కాపాడుకోవాలి అనే ఒక ఉద్దేశము. అలాగే అధికారంలో ఉన్న వాళ్ళని పట్టుకుంటే వాళ్ళతోటి కూడా మళ్ళీ క్విడ్ ప్రోకోలు చేయించి మళ్ళీ డబ్బులు సంపాదించాలి. ఆయన అసలు ఏటూగానే ఉండటానికి ఇష్టపడతాడని మొన్న ఏదో ఒక టీవీ డిబేట్ లో విన్నా నేను. ఆయనకి అసలు నిద్ర పట్టదనుకుంటా కొత్త కొత్త కేసులు రాకపోతే. అందుకని ఇప్పుడు Pawan Kalyan దగ్గర చేరి Pawan Kalyan తో కూడా తప్పులు చేయించి ఆ Pawan Kalyan A1 గాను ఈయన A2గా అయ్యేదాకా నిద్రపోయేటట్లు లేడు. ఆయన అంతిమ లక్ష్యం అదే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదో మంచోడని కాదు, కానీ నా ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి తోటి ఇలా క్విడ్ ప్రోకో చేయించే కదా, ఎలా చెయ్యాలో నేర్పించే కదా, ఎలా చేసుకెళ్ళారు, వెళ్ళారు కదా జైలుకి, ఇంకా కేసులు ఉన్నాయి కదా, ఆ ఆస్తులు ఈడీ జప్తు చేసింది, ఆస్తులు అన్నీ తెలుసు కదా మనకి, జైలుకి వెళ్ళిన విషయం తెలుసు.
పక్కనే ఉన్నాయి.
సిబిఐ కోర్టుకి అటెండ్ కాకోకుండా మాకు గౌరవనీయమైన పదవులు ఉన్నాయి కాబట్టి మేము పదవులకి న్యాయం చేయాలి కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపులు తెచ్చుకున్నారు. ఎన్ని వేషాలు వేయలేదు, ఎన్ని కుప్పిగంతులు వేయలేదు. సిగ్గుమాలిన జన్మలు.
నిన్న అత్త గారు కూడా మాట్లాడుతూ ఆ శకునికైనా కొన్ని నియమాలు ఉంటాయి కానీ నీకు మాత్రం ఏ నియమాలు ఉండవు నాయనా అని అన్నారు కదా.
అవును.
అది
లేదండి, మీరు ఎన్ని మాట్లాడినా ఆయనకు అవి చాలా పూల జల్లుల్లాగా అనిపిస్తాయి, పన్నీటి జల్లుల్లాగా అనిపిస్తాయి, వినసొంపుగా ఉంటాయి. ఆయనకి ఎంత తిడితే అంత మంచిది. మరి ఆయన దృష్టిలో ప్రజలు లేరు అనడానికి ఒక ఉదాహరణ, మొన్న టికెట్ రేట్లు పెంచారు కదా పుష్ప సినిమాకి, ప్రజల మీద భారం పడుతుంది అని చెప్పి అడగలేదు ఏంటి ఆయన అసలు? అంటే వీళ్ళకి అడగడు.
ఇప్పుడు అడగ
ఎందుకు అడగడంటే ఆయన దృష్టి అంతా సూట్ కేసుల మీద ఉంటది, సూట్ కేసు కంపెనీల మీద ఉంటది. మరి అలాంటప్పుడు ఆ వాళ్ళకి ఈ జనాలు ఎందుకు పనికొస్తారు చెప్పండి? నిన్ను ఒక రాజ్యసభ ఎంపీగా నిన్ను పంపిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి నువ్వు మాట్లాడాల్సిన కారు కోతలు ఇవే. సినిమా ఇండస్ట్రీలో హీరోలకి రెమ్యూనరేషన్ పెరిగితే నీకు వచ్చిన నొప్పి ఏంటి అసలు? నాకు అర్థం కాదు. అంటే నీ దృష్టి, నీ ధ్యాస ఎక్కడ పనిచేస్తున్నాయో చూడండి. మరి అలాంటి ఆ రోజు మాట్లాడింది Pawan Kalyan ఉద్దేశించి మాట్లాడావు. అదే Pawan Kalyan తోటి ఇప్పుడు నువ్వు జతగట్టాలని ఎట్లా అనుకుంటున్నావు? అంటే ఇందాక మీరు అన్న రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అన్నది ఒక లెవెల్ మాట.
అది పనిచేయదు అంటారా?
ఈ లెవెల్ వాళ్ళకి అసలు ఆ డైలాగు కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం ఒక్కొక్క జంతువుని అదుపు చేసేటప్పుడు ఒక్కొక్క రకమైన పిలుపుతో మాట్లాడతాం.
అవునా?
అవును మేడం.
అట్లాగే ఇలాంటి మనుషులకు మట్టుకు అలాంటి పెద్ద మాటలు వాడి ఆ పెద్ద మాటల్ని మనము దుర్వినియోగం చేసినట్లు అవుతుంది. అందుకని ఇలాంటి రాజకీయ నాయకుడు, అసలు అతను రాజకీయ నాయకుడా చెప్పండి నాకు ఒక మాట. అసలు అతను ఎట్లా రాజకీయ నాయకుడు అయ్యాడు? జగన్మోహన్ రెడ్డిని ఈ సూట్ కేసు కంపెనీల గురించి వివరాలు నేను ప్రపంచానికి చెప్తే నాతో నువ్వు మునుగుతావు, నువ్వు మునిగినా పర్వాలేదు, నేను మునిగినా పర్వాలేదు, నేను చెప్తాను అని బ్లాక్మెయిల్ చేస్తే ఎంపీ సీట్ వచ్చింది దీనికి, రాజ్యసభ ఎంపీ సీట్ వచ్చింది.
ఈయన రాజకీయ నాయకుడు కాదు మేడం, బ్లాక్ మెయిల్ నాయకుడు.
అదే మరి, అందుకే నేను అంటుంది ఈయన రాజకీయ నాయకుడు కాదు. అందుకే రాజకీయ నాయకుల గురించి వాడే సామెతలు ఈయన గురించి నానుడ్లు ఈయన దగ్గర పనికిరావు. అసలు
అంతకంటే
రాజకీయాలు కూడా ఒక రకంగా అసలు ఒక నీతి నియమము, ఒక నిబంధనలు లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఈయన రాజ్యసభ ఎంపీగా ఉండగా నెల్లూరు ఎంపీగా పోటీ చేశాడు. ఈయన నెల్లూరు ఎంపీగా పోటీ చేయాలి అనుకున్నప్పుడు అది రాజీనామా చేయించి పోటీ చేయనివ్వాలి. ఇప్పుడు నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు, కానీ ఆయన రాజ్యసభ సీటు పదిలంగా ఉంది. ఇప్పుడు రేపు పొద్దున ఒకవేళ నెల్లూరు ఎంపీగా గెలిచాడు అనుకోండి, రాజ్యసభను వదులుకోవాల్సిందే కదా. ఒకవేళ పొరపాటున నెల్లూరు ఎంపీగా గెలిచాడు అనుకుందాం, నేను చాలా పెద్దోడినండి, నా జుట్టంతా నేర్చిపోయింది, నేను రాజ్యసభలోనే ఉంటాను, పెద్దల సభలోనే ఉంటాను అన్నాడు అనుకోండి, ఇది వదులుకుంటే ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి. ఏమిటిది అసలు ఈ మ్యూజికల్ చైర్స్ ఎందుకు? మీకు రాజకీయాలంటే అంత ఆటగుందా? అంటే ఇప్పుడు నెల్లూరులో పోటీ చేసే మనగాడు ఎవడో లేడు, నువ్వే మనగాడివి. లేదు అనుకుంటే ఇంక రాజ్యసభలో ఇంకేముందిలే, అయిపోవస్తుంది టర్ము, మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు హాయిగా ఉందాము అనే ఉద్దేశంతో పోటీ చేశాడు. ఈ గబ్బోళ్ళందరూ ఇట్లా పోటీల మీద పోటీలు చేసి పదవుల మీద పదవులు అనుభవిస్తా ఉంటే ఈ జెండా మోసే కార్యకర్తలకు ఉండాలి సిగ్గు. నన్ను అడిగితే మీ భుజాల మీద ఎక్కుతున్నారు వాళ్ళు, మీ భుజాల మీద నాట్యాలు చేస్తున్నారు వాళ్ళు, మీకు అది అర్థం కావాలి. ఇప్పుడు ట్వీట్ల మీద ట్వీట్లు పెట్టారు కదా అందరూ. ఒకప్పుడు గతంలో వాళ్ళందరూ ఇవాళ పోలీస్ స్టేషన్లకు వెళ్తున్నారు, కేసులు అవుతున్నాయి, కోర్టులకు వెళ్ళాలి రేపు. ఒకవేళ కోర్టు శిక్ష వేస్తే జైలుకి వెళ్ళాలి. నేను మీకు ఒరిగింది ఏంటి చెప్పండి?
ఏముండదు జైల్లో.
ఏముండదు. నా దృష్టిలో ఫ్యాక్షన్ నాయకుల కింద పనిచేసే వాళ్ళు ఉంటారు చూడండి, ఆ నాయకుడి కింద, ఫ్యాక్షన్ నాయకుడి కింద పనిచేసే వాళ్ళకి వీళ్ళకి ఏమీ తేడా లేదు. ఏ రోజన్నా ఫ్యాక్షన్ నాయకుడు మరీ పరిస్థితులు మితిమీరితే తప్పితే ఫ్యాక్షన్ నాయకుడు ఎప్పుడు చావడు, కిందోళ్లే చస్తారు, అటోళ్ళు చస్తారు, ఇటోళ్ళు చస్తుంటారు. ఎన్ని సినిమాల్లో చూపించినా వాళ్ళకి బుద్ధి రాదు. నీకు ఒక పెళ్ళాం పిల్లలు ఉన్నారు, నువ్వు వెళ్ళకయ్యా అని వేడుకుంటారు భార్యలు, అయినా వీళ్ళు వెళ్తారు ఎగేసుకుంటారు. వాళ్ళకి ఏం రక్షణ ఉంది చెప్పండి? అలాగే ఇప్పుడు ఈ ఆర్మీలు, ప్రైవేట్ ఆర్మీలు, పబ్లిక్ ఆర్మీలు, ఈ మాటలు మాట్లాడే వీళ్ళకి జగనన్న కోసం మాట్లాడిన మాటలు ఆఖరికి రామ్ గోపాల్ వర్మకే దిక్కు దివాణం లేదు. ఇవాళ ధైర్యంగా వచ్చి అరెస్ట్ అవ్వలేకపోయాడు. ధైర్యంగా నేను నా తప్పేంటి అని అడిగి ప్రశ్నించి పోలీస్ స్టేషన్కి రాలేకపోయాడు. అంత మాట్లాడే మనగాడే అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి కదా మాట్లాడాలి. పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళలేకపోయాడు తనకు తప్పు లేకపోతే? పైగా ఇది కూడా ఒక అనుభవం అని ఈ అనుభవంతో ఇంకో సినిమా తీసుకునే పని కదా, నీకు మంచిగా ఫ్లాట్ దొరికేది సినిమాకి.
కాదు, మంచి టైటిల్ చెప్పారు మేడం మీరు రామ్ గోపాల్ వర్మకి అనుభవం అని.
మంచి ఫ్లాట్ దొరికేది. పోయినసారి ఇట్లాగే కదా బాంబేలో తాజ్ హోటల్లో కాల్పులు జరిగినప్పుడు, టెర్రరిస్టులు కాల్పులు జరిపినప్పుడు చూడటానికని వెళ్తే తగుదనమ్మా అనుకుంటా తీసుకెళ్ళిన ఆయన పదవి పోయింది, ఈయనకేం కాలేదు. కానీ ఈయన ఎక్కడ ఏలు పెడితే అక్కడ అంతే జరుగుద్ది. అందుకని ఇప్పుడు ఈ వీళ్ళందరూ ఉన్నారు కదా, రేపు వీళ్ళందరూ IT act ప్రకారం ఇంకో దాని ప్రకారం ఇంకో దాని ప్రకారం శిక్షలు అనుభవిస్తారు.
ఇప్పుడు బోరుగడ్డ
జగన్మోహన్ రెడ్డి పోయింది చెప్పండి. ఇది ఆలోచించుకోవాలి. సరే, ఇప్పుడు వీళ్ళు పదవుల కోసం ఇన్ని పాటలు పడుతున్నారు. ఈ కార్యకర్తల నెత్తి మీద ఎక్కి డాన్సులు వేసుకుంటూ వాళ్ళకి సంబంధించి ఏ మంచి చెడు పట్టించుకోకుండా వీళ్ళు వీళ్ళ పదవుల కోసం పదవుల వేటలో పడుతున్నారు. నా ఉద్దేశంలో ఈ విధంగా Pawan Kalyan ప్రసన్నం చేసుకోమని చెప్పి పంపించిన దాని వెనకమాల, అంటే విజయసాయి రెడ్డి యాక్ట్ చేస్తున్న దాని వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని నా అనుమానం.
ఉండుండొచ్చు మేడం, ఆయనకి తెలియకుండా ఈయన మాట్లాడని ఎలా అనుకుంటాం?
మాట్లాడతాడని అనుకోము. ఎందుకంటే ఈయన పిలక ఆయన చేతిలోనూ, ఆయన పిలక ఈయన చేతిలో ఉన్నాయి.
అందుకని చెప్పి మోడీ వాళ్ళ దగ్గర ఇంకా వాళ్ళకి వాళ్ళ పరిస్థితులు ఏదో బాగున్నట్లేవు, వాళ్ళకి వాళ్ళకి ఏదో సరిపడుతున్నట్లేదు. మరి ఓ పక్కన కూటమిలో ఉంటా ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఒకేసారి ఎత్తుకోవటం అవ్వదు కదా. ఇదేం బాహుబలి సినిమా కాదు ఇద్దరు పిల్లలకి ఒకేసారి పాలు ఇవ్వటానికి.
అవును.
ఓ పక్కన ఇటు కూటమిలో ఉండి వీళ్ళ సంగతి చూసుకుంటాడా, ఓడిపోయి సర్వం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డిని కూడా చూసుకుంటాడా మోడీ? మోడీకి కూడా ఉన్నది రెండు చేతులే కదా ఎత్తుకోవాలంటే. అందుకోసం ఏంటంటే ఏవో సంధి ప్రయత్నాల కోసం ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల విషయంలో Pawan Kalyan కే మోడీ దగ్గర హవా నడుస్తుంది అనేది ప్రపంచం మొత్తానికి తెలిసిన విషయం. Pawan Kalyan ఇవాళ అంత పవర్ఫుల్ పొజిషన్ లో ఉన్నాడు ఢిల్లీలో ఆంధ్ర విషయంలో. అసలు మోడీకి ఇంకొక ప్లాన్ కూడా ఉండుండొచ్చు. అసలు ఇతన్ని ఏకనాథ్ షిండేని చేస్తే ఎలా ఉంటది అనే ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన ఉన్నా ఆశ్చర్యపోకర్లా మోడీ విషయంలో. అందుకని అతను అంత పవర్ఫుల్ అని చెప్పి మరి ఢిల్లీలో కూర్చుంటాడు కదా 24 గంటలు విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డికి బాగా అర్థమైనట్లుంది. అర్థమయ్యి మన బెలూన్లో గాలంతా పోయింది, ఇప్పుడు గాలంతా Pawan Kalyan బెలూన్లోనే గాలి ఉంది అని చెప్పి చెప్పుంటాడు జగన్మోహన్ రెడ్డికి. సరే అట్లయితే అటు నుంచి నరుకురా అని పంపించుంటాడు.
అయ్యుండొచ్చు మేడం, నిజమే.
రాజకీయాల్లో ఏది అసాధ్యం కాదు. ఇలాంటి మురికి రాజకీయాల్లో అస్సలు అసాధ్యం కాకుండా ఉండదు. అందుకని ఇలాంటి డ్రామాలు జరుగుతున్న ఈ సందర్భంలో అసలు విజయసాయి రెడ్డి ఎప్పుడు ఆటలో అరటిపండే,
పక్కెళ్ళి ఆడుకోవాల్సిందే.
అంతే. అతను ఎప్పుడు మెయిన్ ప్లేయర్ కాదు. అతన్ని కొంతమంది ఆడిస్తూ ఉంటారు, కొంతమంది కోసం ఆడుతూ ఉంటాడు, అంతే, సింపుల్ గా.
Right madam. రైట్ మేడం, చాలా బాగా చెప్పారు. అంటే ఈ ఒక కొత్త కోణాన్ని ఎక్స్ప్రెస్ చేశారు ఈ రోజు మీరు. ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్రెస్ చేయలేదు. ఇదే లాజిక్ అయ్యి ఉండొచ్చు కూడా ఆలోచిస్తే.
<laughs>
రైట్ మేడం, మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.